Maheshwar Reddy, municipal commissioner Mahabubnagar మాట్లాడుతున్నాను. గత వారం రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక ఎఫ్టీఎల్ సంబంధించిన ఒక లిస్ట్ ఒకటి, హౌస్ హోల్డ్ స్ట్రక్చర్స్ లిస్ట్ ఒకటి వైరల్ అవుతుంది. అది ఎవరు ఇష్యూ చేశారో, ఎవరు దాన్ని వైరల్ చేశారో మేమైతే ఇష్యూ చేసింది కాదు. మేము కూడా సర్వే చేస్తున్నాం. మాకు కూడా పై అధికారుల నుంచి సర్వే చేయమని ఆదేశాలు ఉన్నాయి. ఆ ఆదేశాల ప్రకారం మేము సర్వే చేస్తున్నాం. ఆ సర్వే కంప్లీట్ కాగానే మేము ఎంతమందికి నోటీసులు ఇచ్చాము, ఎంతమంది ఆ బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తున్నారో ఆ విషయాలన్నీ కూడా మేము పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ ప్రింట్ ప్రింట్ ముఖంగా, ప్రింట్ మీడియా ముఖంగా తెలియజేస్తాము. ప్రస్తుతానికి వస్తున్న ఇస్తున్న వైరల్ అవుతున్న ఆ లిస్టు మాత్రం మేము ఇష్యూ చేసింది కాదు. మేము ఒక ముప్పై మంది దాకా నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. అది ఇంకా ప్రోగ్రెస్లో ఉంది. We will continue and one within one month మేము దాన్ని కంప్లీట్ చేసి ఆ తర్వాత మేము ఆ లిస్టు అలాంటి నోటీస్ అలాంటి అలాంటి నోటీస్ వాళ్ళ డాక్యుమెంటేషన్ కాల్ ఫర్ చేయడం, ఆ పేర్లు పత్రికాముఖంగా చెప్తే వాళ్ళు ముందే జాగ్రత్త పడి కోర్టుకు వెళ్ళడం, ఇలాంటి ఇష్యూలు మాకు టెక్నికల్ ఇష్యూ అవుతుంది. మేము ఫైనలైజ్ అయిపోయిన తర్వాత మీకు పత్రికాముఖంగా మీకు ఇస్తాం. ఇంకా మున్సిపాలిటీ పరిధిలో ఇచ్చామండి. మళ్ళీ ఆ ఏరియా చెప్పినా కూడా ఇబ్బందిగానే ఉంటుంది. మున్సిపాలిటీ పరిధిలో నడుస్తుంది survey, survey is going on. Complete కాగానే మేము చెప్తాం. ముప్పై మందికి ఇచ్చాము, డెబ్బై మందికి పెంచి ఇయ్యంది చెప్పడానికి రాదు. మా సర్వే నడుస్తుంది. ఇప్పుడు ఇచ్చిన రెండు వందల పదహారు మెంబర్స్ కూడా అది ఎవరో గతంలో చేసిన సర్వేనో ఏదో అని అంటున్నారు. దాని కింద ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇష్యూ చేశారు ఏం అలాంటిది ఏం లేదు. కాబట్టి మేమైతే మున్సిపాలిటీ నుంచి ఇవ్వలేదు. అది అన్ని అన్ని చెరువులు అన్ని నాలాల కింద ఎవరెవరైతే ఎఫ్టీఎల్ ఏరియాలో కవర్ అవుతారో, బఫర్ జోన్లోకి వస్తారో వాళ్ళందరినీ సర్వే చేస్తాం. చెరువులు నియర్లీ ట్వంటీ కాకుండా ఎగ్జాక్ట్గా ఫిగర్ అంటే కొన్ని అన్యాక్రాంతమైన చెరువులు ఉన్నాయి. ఇక వెళ్ళ తీయాలంటే మనం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో తీయాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఎర్రగుంట, కొత్త చెరువు, పెద్ద చెరువు, శ్రీనివాసపురం, పాల్ పాల్కొండ ఊర చెరువు, తర్వాత మొన్న నిమజ్జనం చేసిన చెరువు, ఇలాంటి చెరువులన్నీ, తర్వాత దొడ్డలోనిపల్లి చెరువు, తర్వాత చిన్న దరపల్లి దగ్గర చిన్న కుంట, ఇలాంటివన్నీ ఉన్నాయి. వీటన్నిటి కింద సర్వే చేస్తున్నాం. బఫర్ అంటే ఎగ్జిస్టింగ్ నాలా, ఎగ్జిస్టింగ్ చెరువు అయితే వాళ్ళు విడితే ఇస్తారు, వాళ్ళు ఇస్తారు. దాని తర్వాత మాకు టౌన్ ప్లానింగ్ నుంచి గైడ్లైన్స్ ఉన్నాయి, జీవోలు ఉన్నాయి. ఒక చెరువు అయితే ఒక థర్టీ మీటర్స్, తర్వాత నాలా పెద్ద నాలా అయితే నైన్ మీటర్స్, చిన్న నాలా అయితే దాన్ని it depends upon నాలా విడత మీద ఆధారపడి ఉంటుంది ఆ బఫర్.